Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel nenu na illu. నేను మీ శ్రావణ జ్యోతి. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఫుల్ డే హెల్దీ మీల్తో మీ ముందుకు వచ్చేసానండి. ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్, డిన్నర్ మూడు కూడా ఈరోజు రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అస్సలు మీ టైం వేస్ట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజైతే మీకు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తానండి. రోజు పొద్దు పొద్దున్నే సలాడ్స్ తినాలి అని బోర్ కొడుతుంటుంది కదా, రోజు సలాడ్సే కాకుండా అప్పుడప్పుడు మనం ఇలా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్గా హెల్తీగా మంచిగా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను మంచి విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ అందే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తాను. జనరల్గా మనం ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవడం చాలా మంచిదనమాట. healthy food తినడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రత్యేకంగా ఈ రెసిపీకి ఇవే ఉండాలి, ఇలాగే ఉండాలని కాకుండా ఇంకా ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ని మనం తినే ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం బాగా అలవాటు చేసుకున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం కొంచెం పాలకూర, చిన్న క్యారెట్, క్యాప్సికమ్ తీసుకున్నాను. మనం బయట కొనే కూరగాయలు కానీ పండ్లు కానీ ఏవైనా కూడా ఎక్కువగా ఇప్పుడైతే ఫర్టిలైజర్స్ వాడేస్తున్నారు కదండి. మరి మనం అది ఇంత మనం హెల్తీగా చేసుకొని ఆ కెమికల్ ఫుడ్నే మనం లోపలికి పంపించామనుకోండి, ఇంకా మనకి అన్హెల్తీ అయిపోతుంది. అందుకని ప్రతిసారి కూడా మీరు వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వంట చేసుకునే ముందు కొంచెం గిన్నెతో నీళ్ళు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే చింతపండు కూడా వేయండి. చింతపండు కూడా మనకి కొంచెం ఆ పురుగు మందులను తొలగించడానికి మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా చింతపండు సాల్ట్ వాటర్లో ఒక 15 నిమిషాలు ఉంచి తర్వాత వాష్ చేసుకొని మనం వంట చేసుకోవాలి. ఫ్రూట్స్ అయినా కూడా అంతే, కాసేపు అలా ఉంచి తీసుకోవడం వల్ల కొంచెం మనము పురుగు మందుల నుంచి తప్పించుకోవచ్చు. ఇంకా నేను ఈరోజైతే హెల్తీగా ఇలా ఆమ్లెట్లో ఎగ్తో వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఆమ్లెట్ వేసుకుందాం అనుకుంటున్నాను. దీనికోసం చిన్న చిన్నగా ఆకుకూర, క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి ఎగ్ ఏంటంటే బీట్ చేసుకుంటున్నాను. ఈ బీటర్ ఉండాల్సిన పని ఏం లేదండి, జస్ట్ మనం విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా బీట్ చేసుకున్నా సరిపోతుంది. జస్ట్ నేను ఉంది కనుక చూపించాను, తొందరగా అయిపోతుందని చెప్పి. ఇంక ఇందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోండి. ఇలాగే ఇవే ఉండాలని కాదు, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. ఎలాగో ఒకలాగా మనకు ప్రతిరోజు కూడా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఏవైనా ఇలా కలర్ఫుల్గా అన్నీ కూడా మనకి అందేటట్టు చూసుకోవడం చాలా మంచిదనమాట. నేను క్యారెట్ని తురుముకొని వేసుకుంటున్నాను, పాలకూరని చిన్నగా కట్ చేసుకున్నాను. విస్కర్తో కానీ బీటర్తో కానీ ఎక్కువసేపు మనం ఇలా బీట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆమ్లెట్ చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. అవన్నీ బాగా మిక్స్ అయ్యి అందులో చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువసేపు కొంచెం మనం ఫోమ్ వచ్చేటట్టు చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా నార్మల్ ఆమ్లెట్ అయినా కూడా చాలా ప్లఫీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇలా ఈ బ్రేక్ఫాస్ట్ తినడం వల్ల మనకి చక్కగా ప్రోటీన్ అందుతుంది, విటమిన్స్, మినరల్స్, ఐరన్, కాల్షియం. ఆకుకూరలో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా అన్నీ కూడా మనకి చక్కగా అందుతాయి అన్నమాట. ఒక్కటి తిన్నా మనకి స్టమక్ ఫుల్ అయిపోతుంది, మంచి ఫుడ్ తిన్నాము అనే ఫీల్ కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం కాస్త టైం మన కోసం మనం స్పెండ్ చేసుకున్నాం అనుకోండి, హెల్తీగా టేస్టీగా కూడా మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. హెల్తీగా తినాలి అంటే టేస్ట్ లేకుండా తినాల్సిన అవసరం అయితే లేదు. టేస్టీగా కూడా హెల్తీ రెసిపీస్ అన్నీ చాలా చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా ఎవరైనా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆమ్లెట్ వచ్చి చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందనేసి. ముఖ్యంగా మీ హోమ్ మేకర్స్ మీరు చేసుకోండి. మీరు హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ మొత్తం హెల్తీగా ఉంటుంది. మీకోసం మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి, మర్చిపోకుండా తప్పకుండా టైం స్పెండ్ చేసి టేస్టీగా హెల్తీగా తినడం స్టార్ట్ చేయండి. ఈరోజు లంచ్ రెసిపీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ అంటే ఏం కాదండి, మిల్లెట్స్తో ఈరోజు మష్రూమ్ బిర్యానీ చేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా మిల్లెట్స్ అంటే మనందరం ఫీల్ అయ్యేది ఏంటి, హెల్త్ బాగాలేని వాళ్ళు, షుగర్ బీపీ ఉండేవాళ్ళు, లేదంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తింటారు అనే ఒక ఫీలింగ్లో అయితే మనం ఉన్నాం కదా. అస్సలు అలా కాదండి, మనందరం కూడా మిల్లెట్స్ తినాలి. మిల్లెట్స్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనం రైస్తో కంపేర్ చేసుకుంటే మిల్లెట్స్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుందన్నమాట. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మనకి డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువగా ఎవరైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో ఉన్నారో వాళ్ళకైతే చాలా మంచి ఫుడ్ అనే చెప్పాలండి. ఇంకా అలా అంతేకాకుండా ఇదేంటంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మెయిన్గా దీన్ని ప్రిఫర్ చేస్తారు. అలాగే బీపీ షుగర్ ఉండేవాళ్ళు కానీ, హార్ట్ ప్రాబ్లం ఉండేవాళ్ళకి కానీ ఇది చాలా మంచిది. వాళ్ళనే కాదు, మనలాంటి వాళ్ళు కూడా ఇవి తినడం స్టార్ట్ చేసామనుకోండి, మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. నేనైతే ఈ మిల్లెట్స్ తినడం స్టార్ట్ చేసేవాడిని, కానీ మా ఇంట్లో వాళ్ళైతే ఇంకా అలవాటు పడలేకపోతున్నారు. ఫస్ట్ నేను పూర్తిగా కంప్లీట్గా చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా స్లో స్లోగా అలవాటు చేస్తానండి. ఈరోజు అయితే మార్నింగ్ ఈరోజు సామలు నానబెట్టుకున్నాను ఈ రైస్ చేయడం కోసం అని చెప్పి. ఎప్పుడైనా మీకు తెలుసు కదా, మిల్లెట్స్ చేసుకోవాలంటే ఒక 6 to 8 hours అయినా ముందు నానబెట్టుకోవాలి. దీనికోసం నేను morning mushroom curry lunch box కోసం చేశాను అనమాట. నేను కొన్ని మష్రూమ్స్ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక క్యాప్సికము, ఒక ఆనియన్, టమాటో, కొంచెం ఇలా మసాలా దినుసులు, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. జస్ట్ నార్మల్గా మనం ఎలా బిర్యానీ చేసుకుంటాము అని జనరల్గా మనం రైస్తో ఎలా బిర్యానీ చేసుకుంటామో అలాగే దీనికోసం ఏం లేదండి, మనం రైస్కి బదులు మిల్లెట్స్ వేసుకుంటాం అనమాట, అంతే. ఇంకా మనం మిల్లెట్స్తో ఏంటంటే రైస్తో ఎన్ని వెరైటీస్ చేసుకుంటామో అన్నీ చేసుకోవచ్చు. మిల్లెట్స్ అంటే ఓన్లీ జావా లేకపోతే అన్నం చేసుకోవడం ఇదే కాదు, మనం రైస్తో చేసుకునే ప్రతి ఐటమ్ కూడా మనం మిల్లెట్స్తో చేసుకోవచ్చు. చక్కగా మీరు కూడా మిల్లెట్స్ తినడం స్టార్ట్ చేయండి. కనీసం వారంలో ఫస్ట్ ఒక్క రోజు స్టార్ట్ చేయండి. అలా అలా స్లో స్లోగా వారంలో 2 రోజులు 3 రోజులు అలా అలవాటు చేసుకున్నాను అనుకోండి, మీకు చక్కగా మిల్లెట్స్ అనేవి అలవాటు అయిపోతే మీరు రైస్ తినడానికే నచ్చరు.
మీరు కావాలంటే వారంలో 1-2 రోజులు రైస్ తిన్నా మిగతా రోజులన్నీ కూడా మిల్లెట్స్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటామండి. మనకి రైస్తో కంపేర్ చేసుకుంటే మిల్లెట్స్లో చాలా రెట్లు ఎక్కువగా vitamins, minerals, protein, iron, calcium కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు తినే రైస్ అంతా కూడా పాలిష్డ్ రైస్ అండి. అన్పాలిష్డ్ రైస్ అయితే కొంచెం పర్లేదు, కానీ ఈ పాలిష్డ్ చేసే రైస్ వల్ల ఏంటంటే మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి తొందరగా పెరగడం ఇలాంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. రైస్ ఎక్కువగా తిన్నామంటే మనం తొందరగా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం రైస్ తింటున్నామంటే దానికి ఖర్చు చేసేంత పని అయితే ఇప్పుడు చేయట్లేదు. అప్పట్లో ఏంటంటే చక్కగా కడుపు నిండా తినేవారు, అది తిన్నది అరిగేదాకా పని చేసేవాళ్ళు. అందుకని వాళ్ళు ఏం తిన్నా ఎంత తిన్నా ప్రాబ్లం ఉండేది కాదు. మనకి ఇప్పుడు రైస్ తింటున్నా ఎందుకు షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి, ఎందుకు వెయిట్ ఎక్కువగా పెరుగుతున్నాము అంటే దానికి కారణం మనకి శారీరక శ్రమ ఎక్కువగా లేకపోవడం, మనం తినే తిండి ఎక్కువగా ఖర్చు పెట్టకపోవడం వల్ల అది ఎనర్జీ కింద కాకుండా అది ఫ్యాట్ కింద మనకి డైవర్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఫిజికల్గా అంత వర్క్ ఏం చేయట్లేదు. అటు జెంట్స్ అవనివ్వండి, లేడీస్ అవనివ్వండి, ఎవరైనా కూడా ఫిజికల్గా వర్క్ అయితే చాలా తక్కువనే చెప్పాలి. జెంట్స్ అయితే ఆల్మోస్ట్ అందరూ కూడా ఆఫీసుల్లో వాటిలో కూర్చొని చేసే పనులే. ఇంకా లేడీస్ అయితే ప్రతిదానికి మిషనరీసే. ఇంకా వాషింగ్ మిషన్లు, మిక్సీలు, గ్రైండర్లు ఒకటని చెప్పాలా, ప్రతి పనికి బటన్స్ నొక్కేయడమే. అందుకనే మనం యంత్రాలకి మన పని అప్పచెప్పి మనం యంత్రాల్లో తయారనమాట. మనకు అందుకనే అసలు ఎనర్జీ అనేది ఉండట్లేదు. ఎవరైతే ఫిజికల్గా ఎక్కువ వర్క్ చేస్తారో, ఎక్కువ శ్రమించి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎంత తిన్నా ఏం తిన్నా వాళ్ళకి ఏం కాదండి, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంత తింటారో అంత ఖర్చు చేస్తారనమాట. అందుకని వాళ్ళకి అది ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వదు, షుగర్ బీపీలు ఏమీ పెరగవు. ఎందుకంటే మనం తినేది మనం ఖర్చు చేసేస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ కబుర్లన్నీ చెప్పుకునేలోగా మనకి మష్రూమ్ millet బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మూత తీసేసరికి మంచి స్మెల్ అనమాట. సూపర్గా ఎంత వేగం తినేద్దామా అన్నట్టుంది. చక్కగా 2 విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా నార్మల్గా బిర్యానీ ఎలా చేసుకుంటాం అలాగే నేను చేస్తునేటప్పుడు టాపిక్ వేరే గురించి మాట్లాడినా కూడా, రెసిపీ గురించి మాట్లాడకపోయినా పైన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, అది చూసి ఫాలో అయిపోయింది. ఇంకా దీంతో పాటు నేను కొన్ని కీరా ముక్కలు, అలాగే కొంచెం రైతా పెట్టుకున్నాను. పెరుగులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం జీరా పౌడరు, సాల్ట్ వేసి ఒక బౌల్లో పెట్టుకున్నాను. సూపర్ కాంబినేషన్ అనమాట దీనికి రైతా. ఇంకా దీని టేస్ట్ చూడడం అస్సలు ఆగాలనిపించట్లేదు, స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా టేస్ట్ చూసి చెప్పేస్తాను ఎలా ఉందో. సూపర్ అండి, నోట్లో పెట్టగానే చాలా టేస్టీగా అనిపించింది. అసలు మన నార్మల్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు. చక్కగా హ్యాపీగా హెల్తీగా ఇలా మిల్లెట్స్తో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అన్నీ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇలా హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా కొత్త కొత్తగా నేను ట్రై చేసి అవి బాగుంటే మీతో తప్పకుండా షేర్ చేస్తాను. నేను కూడా అప్పుడు అనుకునేదాన్ని, రైస్ తినకుండా ఉంటారా, ఒట్టి మిల్లెట్స్ తిని ఉంటారా, ఎలా ఉంటారబ్బా మీరు, నిజంగా రైస్ తినకుండా అంటే నేను ఉండలేను అనుకునేదాన్ని. అలాంటిది నేను ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మిల్లెట్స్ తింటున్నాను. అసలు రైస్ తినాలి అనే ఆలోచన కూడా రాలేదు. మీరు ఆ ఫీలింగ్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, మీరే ఇంకా వదలరనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్లో కానీ, మిడ్ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మిడ్ మార్నింగ్ కానీ ఏవైనా కొంచెం తినాలి అనిపిస్తే ఇలా పల్లీలు వేయించుకొని ఒక డబ్బాలో పెట్టుకోవడం, లేకపోతే పల్లీలు నానబెట్టుకొని ఉంచుకోవడం. నేను ఆల్రెడీ ముందు కూడా చెప్పాను కదా, స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉన్నారనుకోండి, మీకు ఏమైనా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు చక్కగా అవి గుప్పెడు తీసుకొని తినేవచ్చు అనమాట. స్వీట్ పొటాటో ఒకటి మీరు కూరగాయలు వెళ్ళేటప్పుడు తప్పకుండా స్వీట్ పొటాటో తెచ్చిపెట్టుకోండి. పిల్లలకు కానీ మీకు కానీ ఏవైనా ఈవినింగ్ టైంలో తినాలనుకుంటే చక్కగా స్వీట్ పొటాటో మనం స్టీమ్ చేసుకొని తినచ్చు. లేదు అంటే దీంతోనే హాట్ వెరైటీ చేసుకోవచ్చు, స్వీట్ కూడా చేసుకోవచ్చు. ఇది తాటి బెల్లం అండి. తాటి బెల్లం ఎక్కడ మీకు దొరికినా తప్పకుండా తెచ్చుకోండి. నార్మల్ బెల్లం కంటే తాటి బెల్లం చాలా మంచిదనమాట. ఇంకా తాటి బెల్లం వేసి మనం స్వీట్ క్రేవింగ్స్ ఉండేటప్పుడు వీటితో మంచిగా స్వీట్ చేసుకోవచ్చు, హాట్ చేసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. ఇంకా స్వీట్ కార్న్ కూడా మార్కెట్కి వెళ్ళేటప్పుడు తప్పకుండా స్వీట్ కార్న్ తెచ్చి పెట్టుకొని గింజలు తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టేసుకున్నారనుకోండి, మనకి వారం రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటే మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా వేపిన వేరుశనగ పలుకులు, ఇవి వేపినవి చక్కగా ఒక డబ్బాలో వేపుకొని పెట్టుకోండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం తీసుకొని తినేస్తే మనకి ఎలాంటి జంక్ ఫుడ్ కానీ ఎలాంటి బయట ఫుడ్ కానీ తినాలని అనిపించదు. ఎందుకంటే మనకి పొట్ట ఖాళీగా ఉంటేనే కదా ఏదైనా తినాలని అనిపిస్తుంది. ఆ పొట్టలో మనం ఇలా హెల్తీగా ఏవైనా కొంచెం పడేసాం అనుకోండి, మరి ఇంకేవి తినబుద్ధి కాదు. కొన్ని తినేసి ఇలా కొంచెం చిన్న బెల్లం ముక్క తిన్నా చాలా మంచిది. ఇది తాటి బెల్లం అండి, నేను చెప్పాను కదా, తాటి బెల్లం దొరికితే మాత్రం తెచ్చుకోండి. కొంచెం నువ్వులు కూడా, నువ్వులు లైట్గా రోస్ట్ చేసి ఒక డబ్బాలో వేసుకొని చిన్న బెల్లం ముక్క నువ్వులు తిన్నా చాలా మంచి ఐరన్ కాల్షియం అందుతుంది మనకి. పచ్చి కొబ్బరి ఉంటుందండి, పచ్చి కొబ్బరిలో కొంచెం బెల్లం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఇలా మనకి ఏవైనా తినాలనుకున్నప్పుడు ఇలా హెల్తీగా తినేసామనుకోండి, ఇంకా బయట ఫుడ్ వైపు మన మనసు అయితే వెళ్ళనే వెళ్ళదు. చక్కగా ఇలా ట్రై చేయండి. ఇంకా ఈరోజు నైట్ డిన్నర్కి అయితే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నానండి. ఏం లేదు, నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను కూరగాయలు తెచ్చుకునేటప్పుడే ఒక్కొక్క కూరగాయ అన్నీ కూడా పక్కన పెట్టేసుకుంటాను. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఒకటే కూర కాకుండా అన్ని కూరలు మనకు కలిసిపోతాయి అనమాట. ఒక్కొక్క కూరగాయలో ఒక్కొక్క విటమిన్ అయితే ఉంటుంది. ఏ కూరగాయ కూడా తక్కువేం కాదు, ప్రతిదీ మనం తినాలి. ఇంకా ఒకటి తిని ఒకటి కాకుండా అందుకని చెప్పి ఒక్కొక్కసారి నేను వారానికి ఒక 2-3 సార్లు అయినా కూడా ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేస్తుంటాను. మధ్యాహ్నం మిల్లెట్స్తో రైస్ చేసుకుంటాను కదండి, అలాంటప్పుడు కూడా అన్ని వెజిటేబుల్స్ కూడా ఒక్కొక్కటి వేసుకొని మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కిచిడి తాలింపు పెట్టుకుంటాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం ఎక్కువగా మన బాడీకి కూరగాయలన్నీ వెళ్ళేటట్టు చూసుకోవాలి. మన మీల్ ఎప్పుడు కూడా కలర్ఫుల్గా ఉంటే మనకి చాలా హెల్తీ అనమాట. అంటే అన్ని విటమిన్స్ మనకు అందుతాయి, ఒకటే కాకుండా. ఏం లేదు, జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఏంటంటే మీరు ఈ రిఫైన్డ్ ఆయిల్ కన్నా గానుగ నూనె దొరికితే చాలా మంచిదండి. గానుగ నూనె దొరికితే మీరు వాడుకోండి. కొంచెం ఆయిల్ వేసుకున్నా మనకు సరిపోతుంది. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు మనం రెగ్యులర్గా కర్రీలు ఎలా తాలింపు పెట్టుకుంటామో అలా వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మనం ఏవైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నామో కూడా అవన్నీ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టమాటో ముక్కలు అన్నీ కూడా దగ్గరికి బాగా వేయనివ్వండి. ఇవేంటంటే మనకి తొందరగా కుక్ అయిపోవాలి అంటే మీకు ఇంకొక మెథడ్ కూడా ఉంది. మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక్క స్టీమ్ చేసుకున్నాం అనుకోండి, ఒక్క 5 నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే చక్కగా అవి బాగా కుక్ అయిపోతాయి, తొందరగా కుక్ అవుతాయి. అంతేకాకుండా అందులో ఉన్న పోషకాలు కూడా మనం ఇలా వండుకునేట కంటే స్టీమ్ చేసుకుని వండుకోవడం చాలా మంచిదనమాట. ఇలా నార్మల్గా మనం ప్యాన్ మీద వండుకున్నా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో వండుకోవడం అలవాటు చేసుకోండి. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టి ఏ వంట అయినా కూడా హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు. లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసామనుకోండి, మనకి అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి ఎక్కువగా బయటకు పోకుండా ఉంటాయి. కర్రీ దగ్గరగా అయినప్పుడు లాస్ట్లో కొంచెం అవిసె గింజల పొడి వేసుకుంటున్నాను. ఇలా అవిసె గింజల పొడి ఏదైనా కూరల్లో వేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదనమాట. నువ్వుల పొడి కానీ అవిసె గింజల పొడి కానీ ఏదో ఒకటి వేసుకోవడం చాలా మంచిది. కర్రీ అయితే అయిపోయింది, ఆఫ్ చేస్తాను. తర్వాత నైట్కి డిన్నర్ కోసం ఈ కర్రీకి కాంబినేషన్గా mialmaker roti చేసుకుంటున్నాను అండి. mialmaker roti recipe already మన ముందు వీడియోస్లో ఉంది. మిల్ మేకర్ మన హెల్త్కి చాలా మంచిదండి, హై ప్రోటీన్ ఉంటుందన్నమాట. ఇంకా వెజిటేరియన్ వాళ్ళైతే ప్రోటీన్ మిస్ అవుతుంటారు కదా, మీరు తప్పకుండా ఎక్కువగా మిల్ మేకర్ తీసుకున్నారనుకోండి మీకు ప్రోటీన్ కరెక్ట్గా అందుతుందన్నమాట. ఇంకా దీంతో మనం రోటీ అనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా ముందు ముందు వీడియోస్లో అన్నీ చూపిస్తుంటానులేండి. ఇంకా నా డిన్నర్ కోసం అయితే ఇలా చక్కగా కర్రీ ఎక్కువ పెట్టుకొని కొన్ని కీరా ముక్కలు, mialmaker roti తో నా డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. దీంతోపాటు పల్చగా కొంచెం మజ్జిగ కూడా తీసుకున్నాను. హ్యాపీగా నా స్టమక్ ఫుల్ అయిపోయింది. ఎప్పుడైనా డిన్నర్ మీరు 7:30 లోపు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా హెల్దీ రెసిపీస్ అన్నీ కూడా ఇంట్లో చేసుకొని హెల్దీగా ఇంట్లో ఫుడ్డే తింటూ హ్యాపీగా హెల్దీగా ఉందాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటాను. యూజ్ అయితే మాత్రం మీకు బాగుంది ఇలా చేసుకుంటాను అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.